ఎందుకంటే you can't take every character. అంటే అంతకుముందు మీరు చేయలేదు అనుకోండి, నాకు తెలిసిన విషయమే. బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు సార్? ఇప్పుడు మీరు వచ్చినవి ఓ పది మంది మీ దగ్గరికి వస్తారు రాసుకుని, వా వద్దు ఇది రొటీన్ అవుతుంది, ఇది మామూలుగా అదే మళ్ళీ అలాగే ఉంది, లేకపోతే ఇది ఇలాగే ఉంది అని వదులుకుంటూ వెళ్ళాలి క్యారెక్టర్స్ని.
కరెక్ట్ అండి మీరు అన్నది నిజమే
ఆ హ్యాంగ్ ఓవర్ రైటర్స్ మీద ఉంటుంది, డైరెక్టర్స్ మీద ఉంటుంది
ఉంటుంది. నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నాకు ఇప్పుడు హీరోగా ఎక్కువ సినిమాలు వస్తున్నాయి. ఇది ఒక ధర్మ సంకటం నాకు. చెయ్యాలా వద్దా, చేస్తే మళ్ళీ హీరోగా చేస్తున్నాను కదా అయి రావేమో.
హీరో అంటే మీ ఉద్దేశంలో మీరు అంతే.
కథానాయకుడు సినిమాకి, సినిమాకి కథానాయకుడు అంటే, కథానాయకుడు అంటే మళ్ళీ మీరు కమర్షియల్గా ఆ పిచ్చ పిచ్చ వేషాలు వేస్తూ అలాంటిది కాదు. నాకు తగ్గట్టే, నా వయసుకు తగ్గట్టే, నేను చేస్తున్న పాత్రలకు తగ్గట్టే. ఒక చరిత్రలో మాట్లాడుకుంటే ఒక సినిమా ఇది ఫలానా సినిమారా, ఫలానా నలుగురు, అలాంటి సినిమాలు వస్తున్నాయి.
ఓ అంటే హీరో అంటే రెగ్యులర్గా పాటలు పాడుకోవడాలు, ఫైట్లు అలా కాదు, క్యారెక్టర్, స్ట్రాంగ్ క్యారెక్టర్,
లే లే స్ట్రాంగ్ స్ట్రాంగ్ రియలిస్టిక్గా ఉండే క్యారెక్టర్, లైవ్లీగా ఉండే ప్రజెంట్లో ఉన్న క్యారెక్టర్.
అంటే బీ గుడ్ do good, నెగిటివ్ షేడ్స్, సందేశాలు గట్రా చెప్పండి.
అలా ఏం కాదు. మళ్ళీ ఎవడికో ఎవడికో మనం సందేశాలు సూత్రాలు ఈటాలు ఏం లేవండి, అలా కాదు.
అదే రియల్ టైం క్యారెక్టర్స్.
దాంట్లో ఒక మూడు ఫేజ్లు ఉంటాయి: యవ్వనం, మధ్య వయసు, వృద్ధాప్యం, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.
ఓ అంతవరకు ఇంకా మీ ఛాలెంజే మీకు.
డెఫినెట్గా అండి, నేను తీసుకుంటున్నా ఛాలెంజ్ని. ఒక నాలుగైదు నెలలు ఏం చేయలేము మనం,
ఓ ఆ క్యారెక్టర్ కంప్లీట్ అయ్యే వరకు.
చేయలేము. అట్లాంటి అలాంటి సినిమా ఒకటి కమిట్ అయ్యాను. ఆ తర్వాత సెంట్రల్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి. నేను భూమిక దండోరా అని ఒక సినిమా చేశాను, అలా ఉండిపోద్ది అది కూడా. నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్. ఇప్పుడు అందరు కొద్దిగా
అలర్ట్ అయ్యారు.
ఆ నటనకి స్కోప్ ఉన్న ఆ ఏడు చేస్తాడు అనేది పాత్రలు వస్తున్నాయి. ఎక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి వస్తున్నారంటే, నేనేం కోరుకుంటానంటే మహారాజుల సేతుపతిలాగా ఉంటే నాకు ఓకే, అర్థమైందా మీకు? అలా కాకుండా ఓ ఫాదరు, అడిగో కూతురు, అడిగో కొడుకు, ఇలాంటి దబ్బు నా దగ్గర వద్దు. ఎందుకు చేస్తామండి అలాగా? అలా రాయొద్దు. ఇప్పుడు రోల్స్ రాయ్స్ని తీసుకొచ్చి క్యాబ్గా చేయలేంగా.
అవును,
నేను రోల్స్ రాయ్స్ అని కాదు, రోల్స్ రాయ్స్ దాన్ని ఒక పద్ధతిగా వాడతారు ఒక చోట, దాన్ని తీసుకొచ్చి ట్యాక్సీ స్టాండ్లో పెట్టామనుకోండి, ఓకే ఒకరోజు పని చేసింది తప్పక, దాని అవసరం వచ్చింది అక్కడ.
అవును.
ఓకే, రోజు అది పెట్టుకొని తిప్పాలంటే ఎలా కుదిరిద్ది? అక్కడ తిప్పొచ్చు, కానీ అది పాపం అది ఇచ్చేది రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఆడ తిప్పుతాడు వాడు? తిప్పలేడు కదా. అది గొప్ప తోపని కాదు, తిప్పలేడు కదా, దాన్ని మెయింటైన్ చేయడం కష్టం కదా,
దాన్ని మేపడం కష్టం
కష్టం. ఫాదరు అనగానే మనం గుర్తు రావటం అనేది కరెక్ట్ కాదు.
ఇంక ఇమోషనల్ క్యారెక్టర్ మిమ్మల్ని ఎవరు మర్చిపోలేరులేండి, క్వశ్చన్ లేదు.
క్వశ్చనే లేదు,
ఇంక మీరు మీరు ఎన్నాళ్ళు
నేను బతకడానికి అదొక అస్త్రమే.
మంచి
ఇక్కడ ఏం లేదు నాగేంద్ర గారు, ఈ జన్మకి మనం ఎలా బతికేయాలి అని రాసేసాడు,
రాసి పెట్టింది. కానీ దాని వెనకాతల
చాలా హార్డ్ వర్క్ కావాలి, చాలా కష్టాలు ఫేస్ చేయాలి.
మీ నిజంగా ఒక్క మాట అండి, ఒక కేస్ స్టడీ లాగా చాలామంది ఓ నిరాశ నిస్పృహలు పాలైపోయి, కొంతమంది అయితే ఏకంగా ఆత్మహత్యల వరకు వెళ్ళిపోయి, కొంతమంది అసలు ఏంటో అయిపోతూ ఉంటారు.
అవును,
అలాంటి వాళ్ళకి అసలు మీరు ఆ ఇబ్బందులు కష్టాలు శివాజీ గారికి కూడా ఉన్నాయా?
చాలా ఉంటాయి సార్, ఎవరికైనా సార్. ఇప్పుడు డబ్బులు ఒకటే అన్నిటికీ సమాధానం కాదు కదా, రకరకాల ఎమోషన్స్ ఫేస్ చేయాలి మనం సమాజంలో. ఉదాహరణకి నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీని విపరీతంగా ట్రోల్ చేసింది సమాజం. వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఎక్కడన్నా పడ్డారా? చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా అవమానాలు ఉంటాయి, ఒకసారి డబ్బు లేని పరిస్థితి వస్తుంది. పడకూడదు మనిషి. అది నేర్చుకున్నాను. పదమూడు సంవత్సరాల సినిమా నుంచి దూరంగా వెళ్ళి రెండు వేల పన్నెండు పదమూడులోనే ఇప్పుడు లాస్ట్ సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ ఇరవై నాలుగు దాకా సినిమాలు చేయలే నేను పదమూడు సంవత్సరాల పాటు. ఆ పదమూడేళ్ళలో నా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండి ఉంటాయి అంటారు? ఎంత ఉన్నా సరే, అంతకుముందు నాకు సినిమా ఇచ్చింది నేను ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని ఇటు అటు అమ్ముకుంటా, మళ్ళీ ఒక పక్క ఉద్యమం చేస్తా, జనంతో ఎక్కడా కూడా ఒక రూపాయి ఒకరిని చేయి చాపకుండా ఈ ల్యాండ్ కొని ఇది అమ్మి దీని మీద వచ్చిన డబ్బులతో లాభంతో ఫ్యామిలీని నడుపుకుంటా, ఆ ఉన్న ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ యాస్టీజ్ ఇంకో చోట పెట్టి ప్రాఫిట్స్తో ఫ్యామిలీ బతుకుతా, ఇలా చేశాను. నేను ఎవరిని చేయి చాపలేదు. చాపకూడదు. ఎందుకు చాపాలి? వాడు ఎందుకు ఇవ్వాలి? వాడు ఎందుకు ఇవ్వాలి మనకు అసలు అవతలవాడు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? నేనే నేనే ఉన్నా సార్, వాళ్ళ గురించి అడుగుతుంది, నేనే ఉన్నాను.
కానీ
నా దగ్గర ఒక వెయ్యి కోట్లు ఆస్తి ఉందనుకోండి. ఇప్పుడు నా దగ్గరికి మీరు వచ్చారు, అమ్మ శివాజీ ఇలా ఒక సినిమా చేద్దాము, నాకు ఒక మార్కెట్ ఉంది అనుకోండి, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కదా మీ దగ్గర, నా దగ్గర వెయ్యి కోట్లు ఉందని ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండలేదు.
ఎలా ఉంటాయి అలా అయితే?
మీరు కూడా మీరు కూడా అలా అడగలేరు కదా నన్ను.
అవును,
సో డబ్బున్నా డబ్బు కావాల్సిందే.
డబ్బున్నా డబ్బే కావాలి,
అదే అదే డబ్బున్నా డబ్బు కావాల్సిందే, డబ్బే కావాలి.
డబ్బే కావాలంటున్నా.
అలా డబ్బు ఉన్నా లేకపోయినా నేను పడకూడదు అనుకున్నా.
అంటే ఈ పన్నెండు పదమూడేళ్ళు, రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు మీ లాస్ట్ ఫిల్మ్, ఈ పన్నెండు పదమూడేళ్ళు అసలు మీరు సినిమాకి దూరంగా ఎందుకున్నారండి?
అవును, విభజనేనండి, ఆంధ్రప్రదేశ్ విభజనే నేను డెఫినెట్గా పక్కా పోవటానికి రీజను.
ఆ ప్రాంతానికి అన్యాయం జరిగిందనే భావం. ఎందుకంటే ఒక క్యాపిటల్ సిటీ లేదు, ఒక చెప్పుకోదగ్గ ఇన్స్టిట్యూషన్స్ లేవు, ఓన్లీ వ్యవసాయాధార రాష్ట్రం అది. అందులో పైనుంచి నీళ్ళు వస్తాయి, నీళ్ళు రావు, పైనుంచి మురికి వస్తుంది. ఆ మురికిని తట్టుకొని ఆ మురికి మళ్ళీ ఇదే మంచినీళ్ళలోకి వెళ్ళి మళ్ళీ ఆ నీళ్లు తాగాల్సింది ఆ ప్రాంతం ప్రజలు. రకరకాల రాజకీయ ప్రయోజనాల కోసం రెండు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పెడతారు రాజకీయ నాయకులు. ఇలాంటివి నాకు కొంచెం ఇబ్బంది అనిపించి నేను అలా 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 రాజకీయాల్లో ఉన్నానని అనుకొని అలా దూరంగా అలా దూరంగా వెళ్ళటం వల్ల అనుకోవటం సహజం, ఎవరైనా అనుకుంటాం.
అనుకోవడం ఏంటి?
శివాజీ రేపు పొద్దున పాలిటిక్స్లో పదవులు ఇవన్నీ చాలా చాలా ఊహించుకుంటుంటారు, భలే మాట్లాడతాడు, దైవ సాక్షిగా నా వెనకాల స్వామి ఉన్నాడు. నేను ఏనాడు ఊహించలేదు, ఆలోచించలేదు. నా దగ్గర ఉన్న డబ్బులకి ఈ రోజుల్లో నేను పార్టిసిపేట్ చేయలేనేమో అనే భావం నాకు కూడా ఉంది. సో రియాలిటీకి దగ్గరగా ఉండాలనుకున్నాను. ఫైట్ చేద్దాం, మనకున్న సమస్య, మనకి ప్రజలకున్న సమస్యలకి ఒక గొంతులాగా మారదాం అనుకొని వెళ్ళినటువంటి ఒక సందర్భం అండి అది. ఆ సందర్భంలో వ్యక్తిగతంగా నేను చాలా కోల్పోయాను ప్రొఫెషనల్గా.
మరి సినిమాలు చేయకపోతే అంతేగా.
అంతే కదా, అదే కదా నా ఆదాయ మార్గం, అది కోల్పోయాను. కోల్పోయినా నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర చేయి చాపలేదు. ఎవరన్నా ఇస్తాము, ఇంత పెద్ద పని చేస్తున్నారు కదా, అమెరికా చాలా బయట నుంచి చాలామంది కాల్స్ చేసేవాళ్ళు, అకౌంట్ నెంబర్ పంపమని. అయ్యో thanks అండి, వద్దండి, మీరు ఎన్జిఓలు చాలా ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి అనేవాడిని.
కానీ మీరు ఆ దాన్ని కూడా మీరు పూర్తిగా వ్యక్తిగతంగా దాన్ని ఏ రకంగానూ అడ్వాంటేజ్ తీసుకోలేదు.
అంటే అండి,
అంటే ఇప్పుడు మీరు దేని గురించి అయితే పోరాడారో ఓకే, అందరికీ తెలిసిన విషయమే. మీరు బని వేసుకున్న బనీని కూడా అదే కలర్.
అయ్యో దానికి దీనికి సంబంధం లేదండి.
లేదా అంటే నేను అనేది మీరు ఈ రోజున పవర్లో మీరు పదవులు కానీ, ఒక అధికారం కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే టికెట్, లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో, అది చాలా సర్వసాధారణమైన కోరిక, అదేమి పెద్ద దురాశ కాదు. దానికి కూడా మీరు దూరంగా ఉన్నారే.
అంటే నేనే పదవి ఆశించలేదు అంటున్నారు అంతే కదా?
అంతే కదా.
నేను ఆశిస్తే అది స్వార్థం, వాళ్ళు ఇస్తే అది గౌరవం. నాకు పర్వాలేదు, పర్వాలేదు.
అడగందే అమ్మాయినే పెట్టదు, ఇది కూడా ఉందిగా.
అమ్మ పెట్టకపోతే అమ్మ పెట్టకపోతే ఏమవుద్ది?
అమ్మాయి గమనించి పెడుతుంది.
పెడితే పెడుతుంది, లేకపోతే లేదు. చూద్దాం, వెయిట్ చేద్దాం, పేషెన్స్. నాకు అదే నేర్పింది బిగ్ బాస్. నేను ఇక్కడ ఉండటం వల్ల ఇబ్బంది అని నేను ఫీల్ అవ్వట్లేదు. నాకేం ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా అసలు గౌరవంగానే ఉంది ఇక్కడ నాకు. కానీ నేనేమంటానంటే ప్రాంతాలు విడిపోయిన తర్వాత లోకల్ టాలెంట్ రావాలి అని అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తే నాన్ లోకల్ ఎన్ని చెప్పిన ఇక్కడ ఉండాలంటే హైదరాబాద్ లాంటి సిటీలో ఉండాలంటే పిల్లలు యాభై వేలన్నా కావాలి నెలకి
ఈజీగా.
వీటి కోసం ప్రయత్నాలు చేసి అది డైరెక్టరో, రైటరో, కెమెరా, ఎనీ డిపార్ట్మెంట్ ఎనీ డిపార్ట్మెంట్.
ఏది రీజనబుల్గా బతికి అవును,
అది లేనప్పుడు ఆ ప్రాంతంలో పిల్లలకి సహజంగానే మనకి ఖర్చు పెట్టి పోయి చేయాలనంటే జరగని పరిస్థితుల్లో ఇదే పోల్చుకుంటే విజయవాడలో కనుకైతే ఒక ఇరవై వేలలో సరిపోద్ది,
లోకల్ కింద వస్తుంది కదా.
లోకల్ కింద. సో అక్కడ కూడా స్టార్ట్ అవుతుంది పరిశ్రమ, అంటే ఇంకా ఎక్కువ సినిమాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏమైంది, అక్కడ ఆర్టిస్టులు ఇక్కడ ఆర్టిస్టులు అందరూ కలిస్తే ఇంకా పెద్ద ఇండస్ట్రీ అయింది.
దానికి అవకాశం ఉందనుకుంటున్నారండి మీరు?
చేయకపోతే ఆ ప్రాంతానికి అన్యాయం చేసినట్టే ప్రభుత్వాలు ఖచ్చితంగా.
ఇప్పటికి నంది అవార్డులు ప్రకటించలేదండి, గత ప్రభుత్వం ఇవ్వలేదండి, ఇప్పటికి ఇవ్వలేదు సార్.
సరే సార్, నే అదే అదే నేనేమంటున్నానంటే ఇక్కడ ఏమైపోయిందంటండి, ప్రభుత్వాలకి పరిశ్రమ ప్రైవేట్ వాళ్ళది అనుకుంటున్నారు.
బ్రహ్మాండం, బ్రహ్మాండం, మంచి మాట.
పరిశ్రమ ప్రైవేటుది కాదండి, పరిశ్రమ ప్రభుత్వానికి. ప్రభుత్వానికి దగ్గరకు వచ్చి ప్రైవేటు వ్యక్తులు సినిమా నిర్మాణాలు చేస్తారు. ఇవాళ ఒకడొస్తాడు, వాడు పోతాడు, ఇంకోడు వస్తాడు, వందల మంది వస్తుంటారు, చేస్తుంటారు, పోతుంటారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. కానీ ఆ పరిశ్రమ అనేది ప్రభుత్వానికి కాబట్టి మీ దగ్గరికి వచ్చి టికెట్లు అడుగుతున్నాం. ఒక వంద రూపాయలు యాభై రూపాయలు చిప్స్ ప్యాకెట్, నాలుగు ఒక నలభై గ్రాములు చిప్స్ వేసేసి వాడు వంద రూపాయలు అని చెప్తున్నాడు.
అవును అవును,
ఉంటున్నామా లేదా? వాడు ఏమైనా గ్రామ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటున్నాడు యాభై రూపాయలని తీసుకుంటున్నాడా?
లేదు.
ఒక చిప్స్ లేసిన చిప్స్ ప్యాకెట్ యాభై రూపాయలు వంద రూపాయలు సైజు పెరిగితే
అవును, బట్
మేము టికెట్ నీ దగ్గర పెంచుకోవాలంటే ప్రభు నీది పరిశ్రమ.
పర్మిషన్ తీసుకుంటాం.
ఫస్ట్ నేను అన్ని గవర్నమెంట్లో చూశానండి, సినిమా వాళ్ళంటే ఏదో దొబ్బేయటానికి వస్తున్నారు అన్నట్టు చూస్తారు ప్రభుత్వాలు. ల్యాండ్లు, what the hell, దొంగలుగా ఎందుకు చూస్తున్నారు? ఏ పరిశ్రమకి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు? గూగుల్కి ఎంత ఇచ్చారు ఇక్కడ ల్యాండ్లు? ప్రైవేట్ రూపాయికి ఎకరం జిఎంఆర్కి ఐదు వేల ఎకరాలు ఇచ్చారు ఇక్కడ.
అవును,
పార్కింగ్ పెట్టుకోవాలని డబ్బులు ఫీజు చేయాలి చేయాలి నేను, ప్రజల సొమ్ముది. పార్కింగ్కి దాంట్లో కొత్తగా వచ్చేది ఏం లేదు, పోయేదేం లేదు. మూడు వందల యాభై ఎనిమిది ఈ సంవత్సరం రెండు గత సంవత్సరం నుంచి ఫస్ట్లో మూడు వందల యాభై రూపాయలు ఉండేది రోజంతా పెట్టుకుంది, వాళ్ళు ఏడు వందలు.
డబుల్ the rate పెంచుతారు.
ప్రభుత్వం పర్మిషన్ అవసరంలా,
ఇక్కడ సినిమా వాళ్ళు ఏం చేసినా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఎందుకంటే పరిశ్రమ నీది, పరిశ్రమ ప్రభుత్వాన్ని బాస్.
బట్ ప్రభుత్వాలు అంత కన్సర్న్గా ఉన్నాయంటే సినిమా ఇండస్ట్రీ
తెలియదు ఎందుకో మరి నాకు ఆ సూత్రం ఏంటో తెలియలేదు, నాకు నాకు అర్థం కాలేదు.
ఆ వ్యత్యాసం ఎందుకన్నది
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.